అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు స్పెషల్గా హై ప్రోటీన్ కడి ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. పూర్వం రోజుల్లోనండి మజ్జిగ పెరుగో మిగిలిపోయినప్పుడు మాత్రమే చేసుకునేవారు. మన ప్రేగుల్లో చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువై మంచి సూక్ష్మజీవులు తగ్గిపోయి చాలా సమస్యలు వచ్చేస్తున్నాయి. అందుకని మంచి బ్యాక్టీరియాలను బాగా పెంచడానికి పుల్ల పెరుగు కావాలని తయారు చేసుకుని అందులో హై ప్రోటీన్ వచ్చే విధంగా కనుక మనం పెసల్ని కనుక ఉపయోగించి కనుక చేసుకోగలిగితే ఇటు ప్రోటీన్తో పాటు మంచి బ్యాక్టీరియాలను పెంచే ఈ కడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. హై ప్రోటీన్ మూంగ్దాల్ కడి తయారు చేసే విధానం చూడబోతున్నాం. ముందుగా మనం తీసుకున్న నానబెట్టిన పెసల్ని ప్రెషర్ కుక్కర్లో వేసేసి కప్పు పెసలకి కప్పు నీరు పోసేసి ఈ పెసలు ఉడికేటప్పుడు పెసల్లో చప్పదనం పోవటానికి ఒక కాయ నిమ్మరసం పిండేస్తాం. అందులో 1-2 స్పూన్లు తేనె వేస్తాం. అంటే తీపి రాకుండా ఉప్పు లేని చప్పదనాన్ని పోగొట్టడానికి నిమ్మరసం తేనె కాంబినేషన్ పెసలకు బాగా పనికొస్తుంది. మామూలుగా అయితే ఉప్పు వేసి ఉడికిస్తారు, ఉప్పు వేయకుండా ఇట్లా ఉడికించుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. 2 విజిల్స్ వచ్చే వరకు మనం అలా పెసలను ఉడికించేసి పక్కన పెట్టుకుంటాం. 25% ప్రోటీన్ ఉండే పెసల్ని అట్లా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇక గుడ్ బ్యాక్టీరియాలను బాగా పెంచే పుల్ల పెరుగు మనం తీసుకుంటాం అన్నమాట. ప్రేగులకి ఫ్రెండ్లీ అంటే పుల్ల పెరుగు. బౌల్లో అలాంటి పెరుగు పెద్ద కప్పు తీసుకున్నాం, అది వేసేసి అందులో పెరుగు వేడి చేసినా విరిగిపోకుండా ఉండాలంటే శనగపిండిని 2 టేబుల్ స్పూన్లు అందులో కలిపేస్తాం. మజ్జిగ చారు అందరికీ తెలుసు కదా, శనగపిండి కలిపేస్తే ఎంత టేస్ట్ ఉంటుందో, విరిగిపోకుండా మజ్జిగ చారు తయారవుతుంది. ఆ శనగపిండి మీద అల్లము తురుము, పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా పసుపు, ధనియాల పొడి 1 టీ స్పూన్, జీలకర్ర పొడి 1 టీ స్పూన్. పెరుగులో వీటన్నిటినీ కలిపేస్తే ఆ పెరుగు టేస్ట్గా ఎంత కమ్మగానే ఉంటుంది. ఒట్టి పెరుగు తినటం కంటే ఇలా కలిపిన పెరుగు అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా నీళ్లు పోసేసి పొయ్యి మీద పెట్టి మనం మరిగిస్తాం. ఇక ఒక మందపాటి పాత్ర పొయ్యి మీద పెట్టేసి ఇలాంటి కడీకి మట్టి పాత్రలు అయితే స్పెషల్ టేస్ట్ వస్తాయి అన్నమాట. ఆ మట్టి పాత్రలో మనం కలుపుకున్న కడీని ఆ పెరుగుని పోసేసి మరగనిస్తాం. అట్లా మరిగిన తర్వాత మనం తేనె నిమ్మరసం వేసి ఉడికించుకున్న పెసల్ని అందులో వేసేస్తాం. మనందరికీ 90% పైగా ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంది కదా, ఆ డెఫిషియన్సీని పోగొట్టడానికి 25% ఉండే ప్రోటీన్ ఉండే పెసలు గుడ్ బ్యాక్టీరియాలకు బాగా మేలు చేసే పెరుగుతో ఈ కడీ సిద్ధమైంది. ఫైనల్గా తాలింపు పెడితే ఘుమఘుమలాడిపోతూ ఈ కడీ కమ్మగా ఉంటుంది. చిన్న మూకుడు తీసుకుని అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ సన్నశాఖ మీద వేగిన తర్వాత కరివేపాకు వేసేస్తాం. అందులో కొద్దిగా ఇంగువ పొడి వేసేసేసి ఫైనల్గా మేగడ వేస్తే ఆ మేగడకి కరిగేసరికి ఇవన్నీ కూడా వెంటనే కలర్ మారతాయి అన్నమాట. మంచి కరకరలాడుతూ తాలింపు మేగడ వల్ల చాలా కమ్మగా ఉంటుంది, పోషకాలు పోకుండా ఉంటాయి. కాశ్మీరీ మిరపకాయలు 2-3 వాటిని ముక్కలు తుంపేసి అలా వేసేస్తాం. ఈ కడీకి తాలింపే చాలా మెయిన్ టేస్ట్ని ఇస్తుంది. చేత ఫైనల్గా ఆ తాలింపుని కడీలో కలిపేసాం. న్యాచురోపతి వంటలు వండుకునేవారు ఏ కూర బాగున్నా బాగోపోయినా టేస్టీగా తినటానికి పక్కన ఇట్లాంటి కడీ పెట్టుకుని దీన్ని నంచుకుంటూ ఆ కూర తినేస్తే ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతుంది. ఆ టెక్నిక్ గుర్తుపెట్టుకోండి. ఇలా మజ్జిగ పులుసులు వేడి చేస్తాయని పూర్వం రోజుల నుంచి ఒక అపోహ ఉంది. ఇది తప్పు. ఎందుకంటే అచ్చంగా బాగుందని ఇదే తినేస్తాడు, మిగతా కూర తినడు, పెరుగేసుకోడని అందరికీ చాలదని పూర్వం రోజుల్లో ఇలాంటి మాటలు చెప్పి తినకుండా వేడని చెప్పి దూరం చేసేవారు. తప్పది. ప్రతిరోజు ఇలాంటి కడీ చేసుకుని ఒక పక్కన ఐటెం లాగా పెట్టుకుంటే మీరు న్యాచురోపతి విధానంలో ఉప్పు నూనె లేని కూరలు తినేటప్పుడు ఆ కూర టేస్ట్ లేకపోయినా సరే ఆ టేస్ట్ని కవర్ చేయటం కోసం ఈ కడీ నంచుకుంటూ మీరు తినేస్తే అన్ని ఐటమ్స్ వెళ్ళిపోతాయి. మన ఇంట్లో ఉప్పు నూనె లేకుండా ఆరోగ్యాన్ని పొందటానికి ఈ కడీ సహాయం చాలా బాగా ఉంటుంది. ప్రేగుల ఆరోగ్యమే శరీర ఆరోగ్యాన్ని మొత్తం కంట్రోల్ చేస్తుందని ఈ రీసెంట్గా వచ్చిన పరిశోధనలన్నీ రుజువు చేస్తున్నాయి. కాబట్టి మంచి సూక్ష్మజీవులు పెరిగితే మన ఆరోగ్యం బాగా పెరుగుతుంది. దాని కొరకు ఇలాంటి కడీలు చేసుకోండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.